దేహాలు కొంటాం. ప్రైవేటు వైద్య కళాశాలలో అనాటమీకి శవాల కొరత. ఒక్క మృతదేహానికి లక్ష ఇచ్చేందుకు కాలేజీలు సిద్ధం. నిరుపేద కుటుంబాలే టార్గెట్. దళారుల ద్వారా దందా. కర్ణాటక, మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతాల నుంచి కొనుగోలు. మెడికల్ కాలేజీ పెడితే గవర్నమెంట్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు అయితేనేమో గవర్నమెంట్ ఆసుపత్రులకు అటాచ్ అవుతుంది. వంద పడకల ఆసుపత్రి పెడతారు, దాంట్లో ప్రాక్టికల్ ఈ వైద్య విద్యార్థులకు ప్రాక్టికల్గా నేర్పిస్తుంటారు. అంటే ఈ ఆపరేషన్లు చేయడం గవర్నమెంట్ ఆసుపత్రి కాబట్టి వచ్చే రోగుల మీద ప్రాక్టికల్స్ ఈ వైద్య విద్యార్థుల చేత చేపిస్తుంటారు. మరి ప్రైవేట్ కాలేజీలకు అటాచ్ ఉండాలి కదా ఆసుపత్రి. ఈ క్లాస్ రూమ్లో చెప్పేటువంటి థీరీకి వాళ్ళు వెళ్ళి ప్రాక్టికల్ చేయాలి కదా, ఆపరేషన్స్ కావచ్చు, ట్రీట్మెంట్ కావచ్చు, ఏదైనా చేయాలి. కానీ మరి ప్రైవేట్ అట్లాగే శవాలు కూడా అవసరం ఉంటాయి, డెడ్ బాడీలు కూడా ఆ వైద్య కళాశాలకు అవసరం ఉంటాయి. ఎందుకు? బాడీని కోసి ఏ పార్ట్ ఏంది, ఎట్లా పనిచేస్తుంది, ఆపరేషన్ ఎట్లా చేయాలి, మొత్తం మీద ఆ మానవ శరీరానికి సంబంధించినటువంటి శస్త్రచికిత్సలు ఎన్ని ఉన్నాయి, ఎట్లా చేయాలి, ఏ పార్ట్ ఎక్కడ ఎట్లా కోయాలి అనేటువంటి మొత్తంగా ఈ డెడ్ బాడీని చూపిస్తూ డెడ్ బాడీ మీద ప్రయోగాలు చేస్తుంటారు వైద్య విద్యార్థులు వాళ్ళ ప్రొఫెసర్లతోటి. గవర్నమెంట్ ఆసుపత్రికో లేకపోతే డొనేట్ చేస్తుంటారు. గవర్నమెంట్ ఆసుపత్రులకు, మెడికల్ ఆసుపత్రులకు కొంతమంది సామాజికవేత్తలు తమ డెడ్ బాడీని వైద్య విద్యార్థుల పరిశోధన నిమిత్తము వాళ్ళు డొనేట్ చేస్తుంటారు. మరి ప్రైవేట్ కాలేజీలకు ఎవరు డొనేట్ చేయరు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే పేదోళ్ళు చచ్చిపోతే ఆ శవానికి లక్ష రూపాయలు ఇచ్చి ఆ శవాన్ని తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. అంటే శవాలను కూడా వదిలిపెడతలేరు మన మన రాష్ట్రంలో, దేశంలో. గింత గింత దారుణంగా తయారైంది.